వల్ల ఎంత గొప్పదైనా సాధించవచ్చు అనేటువంటి ఒక మహాయోగి ఈయన మన ప్రాంతంలో ఉండడం, మనకు దగ్గరలో ఉండడం చాలా విశేషము. ఆ స్వామివారు rajarajeswarananda స్వామి వారు మరి ఈ సందర్భంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ మహత్తర మహాకుంభాభిషేక కార్యక్రమానికి రావడం, నిజంగా ఆయన దర్శనం చేయడం మన అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఆ స్వామి గారి ఆయన యొక్క సంకల్పం ఏదుందో ఆ సంకల్పాన్ని స్వామి గారు చెప్పి మరి ఆయన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తారు.
ఓం భీమేశ్వర స్వామి నమః. ఓం కామాక్షి దేవి నమః. మనం ఇక్కడ భీమేశ్వర స్వామి ఇది చాలా సనాతనమైనది. ఈశ్వరుడు కొండ మీద ఉండే బలం, కొండల మీద ఉండే శివునికి బలం ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా చూడండి, కొండల మీద ఉండేదానికి కొన్ని రెట్లు, 1000 రెట్లు బలం ఉంటుంది. అట్లా పురాతనంగా ఈ కొండ మీద ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో పూజలు యజ్ఞాలు జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈ ప్రాంతంలో మొత్తం అనేక ప్రతిష్టలు చేశారు సత్యనారాయణ స్వామి వారు. నేను 92లో 108 రోజులు లలితారుద్రయాగం చేశాను కడపలో రాజరాజేశ్వరి టెంపుల్లో. అప్పుడు 45 మంది వేద పండితుల్ని సన్మానించి ఇక్కడ వాళ్ళ ఆశీస్సులతో దిగ్విజయంగా జరిగింది. ప్రొద్దుటూరులో అప్పుడు పెద్ద ఆయన ఉన్నారు. అయితే మాకు అప్పటి నుంచి స్వామి మాకు అక్కడ ప్రొద్దుటూరు దగ్గర ఉప్పరపల్లిలో అక్కడ 45 రోజులు ఆయన శక్తిని దారపోసి ఒక పెద్ద పీఠం, పెద్ద యోగీశ్వరుడు అక్కడ ఉన్నారు. అయితే అక్కడి నుంచి స్వామి మాకు పరిచయం. ఎన్నో చూస్తున్నాం మనం. ఆయన శక్తిని అంతా ధారపోసి ఎన్నో ప్రాణ ప్రతిష్టలు ఇవన్నీ మొత్తం కుంభాభిషేకాలు చేశారు. అది ఇలాంటి ఈశ్వరుడు వేదాలు వల్లించేవాడు ఈశ్వరుడితో సమానమే. ఎందుకంటే నిత్యం మంత్రశక్తి అనుగుణమైన స్వామి కాలి తల ఎంటుకల నుంచి కాలిగోటి వరకు అనుగుణమైన మంత్రశక్తి బీజాక్షరాలు ఇవన్నీ ఇలాంటి వారి చేత జరిగినప్పుడు ఇది మన అదృష్టం. శక్తి పెరుగుతుంది. ఇప్పుడు కొన్ని రెట్ల శక్తి, దైవశక్తి పెరుగుతుంది. ఈ యొక్క భీమేశ్వర స్వామి అమ్మవారికి కళలు పెరుగుతాయి. అంటే మన కోరికలు నెరవేరడానికి అక్కడ శక్తి పెంచితేనే మన కోరికలు నెరవేరుతాయి, మన కోరికలు నెరవేరుతాయి. అట్లా ఇక్కడ ఈ గ్రామంలో ఈయన మన స్వామివారికి ఈరోజు ఇది చేసినందుకు 1600 ప్రతిష్టలు చేశారు. షోడశ శత అంటే శత షోడశ అంటే 1600 ప్రతిష్టలు అయింది. దీన్ని చేయాలంటే నెల్లూరు టౌన్ హాల్లో, కడప టౌన్ హాల్లో చేయాలా, 2-3 లక్షలు ఖర్చు. అయితే మేము బ్రహ్మంగారు వేమవరాయని పీఠం మాది. అయితే మేము దాన్ని అంత దూరం ఆ రోజు ఇస్తే అది జరుగుతుంది. అయితే ఈ మా పీఠం తరఫున మన నెల్లూరు జిల్లాలో అనేకమైన ప్రతిష్టలు చేశారు ఆయన చేతుల మీద. అందుకు మనమంతా కూడా స్వామివారిని ఆ ఒక చిరు సత్కారం చేసుకొని, చిరు సత్కారం అంటే కుచేలుడు కృష్ణుడికి అటుకులు ఇచ్చినా ఆయన అంతా ఐశ్వర్యం ఇచ్చాడు. అట్లా స్వామికి మనం చేసే ఆ చిరు సత్కారం వల్ల మన గ్రామానికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఎంతో భోగభాగ్యాలు, లక్ష్మీ కటాక్షం జరుగుతుందని ఆశిస్తూ స్వామివారికి చిన్న చిరు సత్కారం చేస్తాం.
బ్రహ్మాదేవానాం పదవీం కవీనాం
అదేవిధంగా అందరిలో భగవంతుడు ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఈశ్వరుడు అనుమానం బయట లోపల విశ్వమంతా ప్రతి అణువులో శివపార్వతులు ఉన్నారు. అది మనం ఈ స్వరం వల్ల బీజం బిందు చంద్రస్వరం సూర్యస్వరం దీంట్లోనే ఉంది మన దైవత్వం. ఈ రెండు ఆడిస్తే రాజరాజేశ్వరాలు మీకు అంటారు. అట్లా మనం స్వామిని మనం ఆ విధంగా ఇప్పుడు మనం పూజించుకున్నాం, గౌరవించుకున్నాం. తర్వాత ఇక్కడ ఈ యొక్క నేను చిన్న వయసులో ఇప్పుడు మా నాయనకి 74 ఏళ్ల క్రిందట ఇక్కడే పెళ్లి జరిగింది. నేను కూడా వరప్రసాదం, ఇక్కడ నేను కూడా వరప్రసాదం వరుణ్ వారి మాది. అప్పుడు మా నాయన ఇక్కడ పెళ్లి జరిగింది. నా మొగ సంతానం కావాలంటే అది వరప్రసాదం అంటారు. అది కూడా ఇప్పుడు మా అమ్మ చెప్తే తెలిసింది. ఇక్కడ మన పరవాల రఘురామన్న ఆయన చిన్న వయసు నుంచి అందరూ ముసలి పూజలు చేద్దాం వయసు ఇప్పుడే ఎందుకు సంసారం అనుకుంటారు. ఆయన యవ్వనంలో, ఆయన మంచి వయసులో బాల్యం నుంచి కూడా ఈ భీమేశ్వర ఆలయంలో ఇక్కడ అమ్మవారు స్వామి ప్రతిష్ట, ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఆయన ఉపాసించాడు. ఆవేశం రఘురామ. ఇప్పుడు ఒక పని చేసినప్పుడు మంచిగా తీసుకోవాలి. ఆయన ఎంత కష్టపడుతున్నాడు, వ్యాపారం వదిలేసి వచ్చేస్తాడు ఆ టైంలో. అందరూ వయసులో యవ్వనంలో ఉన్నప్పుడు కూడా మేము చిన్న వయసు నుంచి కూడా చూస్తున్నాము. ఇంతకు ముందు కూడా ఒక కార్యక్రమం వచ్చాము. ఇది ఆయన ఒక అదృష్టం మనం తీసుకోవాలి. మన దయాన్ని అంతా సంసారాన్ని వెచ్చించుకోకూడదు. పుట్టామా పెరిగామా ఇంక అందరూ ఎవరు రుణానుబంధ రూపేణ పశుపతి కావాలి అంటే భార్య పిల్లలు పశువులు ఇవన్నీ కూడా రుణం బట్టి వచ్చింది. కానీ ఎప్పుడు శివనామ స్మరణ చేయాలి. అమ్మవారిని మీరు ఇంట్లో ఉన్నా ఆమె తెలుసుకోవాలి, కామాక్షమ్మ ఈశ్వరుని. ఆ విధంగా మీరు ఇంట్లో ఉన్నా ఉన్నట్టే ఈశ్వరుని మనసులో తెలుసుకున్న ప్రతి క్షణం కైలాసంలో ఉన్నట్టే. అందుకని ఇప్పుడు రఘురామన్న దంపతులు కూడా ఆశీర్వాదిస్తారు. నేను మా పీఠం తరఫున ఇంత ఘనకార్యం చేసి ఆయన కృషి ఆయన లోపల ఇది ఉంది. ఇప్పుడు ఇది వచ్చిందంటే ఒక దాత వచ్చారు. ఆ దాత రావాలంటే ఎవరిలో ఉండాలా? తపన రఘురామన్న తపన ఉండి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకా ఇట్లా రావాలి. ఆయన లోపల ఒక కోరిక ఉంటే ఒక దాతని ఈశ్వరుడు పంపించాడు. ఆయనే చేయించుకునేది. ఆ దాతకే పుణ్యమే, వాళ్ళ వంశాభివృద్ధి కొన్ని తరాలు, 7 తరాలు ఇవ్వదు, 7 తరాలు వాళ్ళకి ఎంతో శివపార్వతి అనుగ్రహంతో జీవితం ఉంటారు. ఇప్పుడు వాళ్ళ దంపతులకి మళ్ళీ దాత దంపతులకి సన్మానిస్తాం.
ఓం ద్రవిణోదా ద్రవిణసస్వరస్య ద్రవిణోదాసనరస్య ప్రియం సదో ద్రవిణోదా వీరవతీవిశంతో ద్రవిణోద్ధారాసతే దీర్ఘమాయుః. ఓం నమో నమో భవతి జాయమానోన్హాం సేతుసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. మరి వీరి మామగారు పర్వతరెడ్డి, ఆ పర్వతరెడ్డి జయప్రకాష్ రెడ్డి గారు జరిపిస్తున్నారు.
జయప్రకాష్.
వాళ్ళందరికీ కూడా వారి కుటుంబానికి కూడా ఆ పరమేశ్వరుడు సంపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదించాలి. కుడికన్ను ఎడమ కన్ను లాగా స్వామి వారికి ఈ సేవ చేసినారు జయప్రకాష్ రెడ్డి గారు. మరి అల్లుడు గారు, మరి రఘురామయ్య గారు అందరూ కూడా
శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం ధనం
ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.